పెద్దనా చెప్పండి, ఇక్కడ దర్శిలో ఇక్కడ Tdp నుంచి గొట్టిపాటి లక్ష్మి పోటీ చేస్తున్నారు కదా, Ysr Congress పార్టీ నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఈ ఇప్పుడు గెలుపు అవకాశాలు ఎవరు ఉన్నాయి అంటారు వాళ్ళిద్దరిలో?
శివప్రసాద్ ఉన్నాయి, శివప్రసాద్ ఉన్నాయి,
ఒక్క మాటలో చెప్పేశారు శివప్రసాద్ రెడ్డి గారు గెలుపు అవకాశాలు ఉన్నాయి అన్నారు.
ఎక్కువ ఉన్నాయి, 90% ఉంది.
అంటే 90% ఉంది కరెక్ట్. అటు చూస్తే మరి మద్దిశెట్టి వేణుగోపాల్ ఉన్నారు కదా ఇంతకుముందు గత ఎమ్మెల్యే, మరి
చేసింది ఏ మా పనులు చేయదుగా, పోతే పోయిండు పానీ ఉన్నోళ్ళు వేస్తారు ఈ పక్క అంతా అట్నే ఉంది. ఇప్పుడు
అంటే మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ఒకవేళ సహకరించకపోతే పరిస్థితి ఏంది?
సాధించిపోయినా 90% గెలుస్తుంది మా నమ్మకం ఉంది.
మరి అటు చూస్తే ఇప్పుడు Tdp, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఏకమని కదా.
మూడు పోయినా ఏమైనా 90% మటుకు మాకు మా శివప్రసాద్ చేస్తాడు,
మరి ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు చూస్తే జగన్ మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు లేకపోతే కూటమి ప్రభుత్వం వచ్చింది వాళ్ళు ముగ్గురు?
జగన్ ఏర్పాటు చేస్తాడు కంపల్సరీ.
మరి ఇప్పుడు జగన్ కంపల్సరీ ఏర్పాటు చేస్తామని చెప్పి అంటున్నావు. జగన్ ఏం చేశాడు, ఎందుకు గెలిచాడు చెప్పి Chandrababu Naidu.
ఎందుకు కాదు, మా పిల్లలకి అమ్మోడు ఇచ్చిండు, మా పిల్లలంటే చిన్నపిల్లలు అనుకో, అమ్మోడు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండుగా, అన్నీ చేసిండు, ఆరోగ్యశ్రీ ఇచ్చిండు, ఇంటింటికి రైతు భరోసా అన్నీ ఇచ్చిండుగా. వాళ్ళు ఏం చేసినారు చెప్పమను?
మరి గతంలో ఇలాంటి పథకాలు ఏమి రాలేదా?
ఆహా, ఏమొచ్చింది చెప్పమను. Chandrababu టైంలో ఏమొచ్చింది, ఎవరికి ఇచ్చింది చెప్పమని చెప్పండి. అది చెప్పమని వాళ్ళని అడగండి, నేనే అడుగుతున్నా మిమ్మల్ని.
చెప్పిన పథకాలే చేయలే.
అది
కానీ ఇక్కడ చూస్తే మరి మోడీతో పొత్తు పెట్టుకున్నాడు కదా Chandrababu Naidu.
పెట్టుకుంటే పైన ఏది ఉంటుందో ఏదో అవన్నీ పై సంవత్సరం మనకెందుకు, మనది మన జగన్ రావాలి. అది మాకు
మరి జగన్ రాయనన్నాడు Pawan Kalyan.
రానిపోతే వాడు వాడు బోసు బీక్కోమని వాడిని పోయి వాడు బీక్కుంటాడు, Chandrababu Naidu బోసు బీక్కుతుంటాడు అంతే.
కాదన్నా, ఇక్కడ జగన్ తొక్కేస్తా పాతాళంగానే మాట్లాడుతున్నారు.
వాడు తొక్కోమను పోయి, వాడు తొక్కుతాడు, వాడు ఊరు పిల్లలు చేసుకోమనండి, నాకు అవకాశం లేదు.
మరి జగన్ మరి పట్టుకొని నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ బతుకంత మాట్లాడుతున్నావు Pawan Kalyan.
వాడు బతుకుంటుంది రమ్మని ఎక్కడికి చెబుతా, వాడు బతుకెంతుందో
ఇక్కడికి వస్తే ఏం చేద్దాం?
రమ్మని చెబుతా, నీ బతుకెంతుందో చూపిస్తా రమ్మని చెప్పు. వాడు సినిమాలో డైలాగ్ నేను చుట్టుకొని బీక్కుంటారు రమ్మను, వాడు అట్నే బీక్కుంటుంటాడు.
మరి ఒకవేళ రేపు పార్టీ అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వైసీపీ ఒక్కొక్క రోడ్డు అమ్మని పరిగెత్తిస్తాను Nara Lokesh.
రావు ఎడ కాదు ఉచ్చబోపిస్తా రమ్మని, పోయి మకాన్ పోతాయి అందరూ, తాలూరు మొత్తం రమ్మని చెప్పు, నేను చూపిస్తారా రమ్మను.
అలా అయితే జగన్ గెలుస్తాడు.
అంతే కంపల్సరీ.